ఇప్పుడే పుష్ప మూవీ చూసేసి వస్తున్నానండి. అంటే ఆ ట్రాన్స్ లో ఉన్నప్పుడే మాటలు బాగా వస్తాయి. ఏదైనా నచ్చినా నచ్చకపోయినా నేను షేర్ చేసేయడం నాకు అలవాటు. మీతో షేర్ చేసుకోవడం చాలా నాకు అలవాటు. కళామ తల్లి అంటాం కదా, సో కళామ తల్లి దీవెనలుంటే, ఆమె ఆశీస్సులుంటే ఎలా ఉంటుంది. నట విశ్వరూపం చూశాను నేను అల్లు అర్జున్ గారిలో. అసలు అది ఒక కళామ తల్లి, ఆ దేవుడు ఆశీస్సులుంటే తప్ప అలాంటి యాక్టింగ్ రాదు. అల్లు అర్జున్ గారు, మీకు ఇప్పుడెప్పట్లో తిరుగులేదు. ఒక 100 గుమ్మడికాయలు దిష్టి తీసుకోండి. ఇంకా సుకుమార్ గారు అంత సింపుల్ గా అంత ఇన్నోసెంట్ గా ఉండి ఎలా తీశారు ఆ మూవీని? అయ్యయ్యో, ఆర్టిస్టులు ఏంటి ఆ ట్విస్టులు అవి. అందుకే don't judge by book its cover. అమ్మే కరెక్ట్గా చెప్పేశాను అంటారు. మీలాంటి వాళ్ళని చూసానేమో. అయ్యో అయ్యో, సూపర్ అండి. నా లైఫ్ లో ఫస్ట్ టైం మూవీ అప్పుడు అయిపోకూడదు, ఇంకొంచెం ఉండాలనిపించింది. All the very best Allu Arjun గారు. సెకండ్ నేషనల్ అవార్డు తీసుకోవడానికి రెడీగా ఉండండి. All the very best.